సత్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వేదికపై కూర్చున్నటువంటి పెద్దలు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా కూర్చోండి ఒకసారి అన్న బయట బాబు రేపు రెండు నిమిషాలు అయిపోతుంది కాంగ్రెస్ పార్టీ అంటే గిట్లేమో అందరూ అన్న భుజాలు కాయగాయట్టు చేసినాం కానీ కొత్త నినాదం ఎందుకు వచ్చింది కొత్త పాత అనే విషయం ఎందుకు వచ్చింది ఎవరన్నారు అది తెలుసుకొని మాట్లాడలేదు నాకే ఉన్నది కదా నేనే నా దగ్గరనే డబ్బులు ఉన్నాయి కదా నాకే పలుకుబడి ఉన్నది కదా నేనే వేరే కులపై కదా అడిగిన మాలిగ కులపులు ఏం చేస్తారు వాడు మాలిగోడు అంతరా అయినంతరా అనే ముంచటం మాట్లాడలేదు అది వేస్తన్నా కొత్త అంటే చెప్పుతోనే కొడతా లంచ కొడుకుల అన్నులు కూడా ఇదే ఇక్కడనే ఉన్నారు కొత్త అంటే కొత్త మీదంతా లంచే కొడుకుల పాత ఎవరు అనే నాయకులు కూడా ఇక్కడనే ఉన్నారు ఇది రాలే అన్న కొత్త పాత అని రాలే కాని కమ్మంపల్లి సత్యనారాయణ ఎమ్మెల్యే గారి పనులే కూర్చుంటానికి ఫసలేకటి గారికి ఏం అధికారం అని వేరే మండలంలో ఫోన్ చేసినప్పుడు అన్నం అది అధికారం ఉంది ఎందుకుంది ఫస్ ఎక్కడికి అధికారం ఉంది పది సంవత్సరాలు కమ్మంపల్లి సత్యనారాయణ ఎంబడు దెబ్బలు యాస్ కూర్చుంటే కవ్వంపిల్లి సత్యనారాయణ బల్లె కూర్చుంటా ఆ దమ్ముంది ఆ అధికారం ఉంది నువ్వు నన్ను అడుగుతాను కానీ అడిగినాం తప్ప కొత్త పాత ఇది అనరు ఎవరు కూడా కొడుకున్నా సుచ్చారు అన్నాడు పాత కొత్త వాళ్ళు లేకుంటే పాత వాళ్ళు ఎక్కడ అన్నా మీకు కూడా తెలుసు మీరు రోడ్డు మీద ఉన్నప్పుడు నువ్వు కూడా కాస్త కలిపి మాట్లాడి అది మీకు గుర్తుకు రాలేదా అన్నా అన్నా పది సంవత్సరాలు మీరు పక్కా ప్రతి ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు ఉండే అధికార పక్షంలో ఉన్నప్పుడు ఆ పల్లెనప్పుడు మేము అడిగినామా అన్నా నన్ను అడిగినా నన్ను విజులు వాళ్ళు నాకు డబ్బులు ఇవ్వనన్నా ఒకే ఒక్క మాట అన్నమన్నా తిన్నలకు పీట లేక మీరు సానిక సంసారం చేసిన సంసారం అవుతుంది ఎదుటివాడు ఇంటి భారత సంసారం అయితే వ్యభిచారం అవుతుందా అన్న ఇది ఆ నాయన కాంగ్రెస్ పార్టీలో ఇది ఆ సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీలో మోసమన్నా చెప్పల పడమన్నా అందు గురించి మిమ్మల్ని అడుగుతున్నామన్నా మేము మేము కాంగ్రెస్ పార్టీకి పార్టీకి మొదటి పెళ్ళాలం పాత అంటే మొదటి భార్య కాంగ్రెస్ పార్టీకి మాకు ఉంటాయి ఎందుకు భర్తడానికి అప్పుంటారన్నా ఇరు ఏ సంసారం చేస్తున్నాం కాబట్టి అడుగుతాము మేము మేము మారుమాట బాగా పిల్లల పుట్టలో నాకు ఇరవై సంవత్సరం పిల్లల పుట్ట నువ్వు వెళ్ళబడ్డాక నేను మొదలు చేసుకున్న భార్య అడిగే అధికారం లేదా పాట ఎవరంటారన్న ఎందుకు అట్టరు ఆ విభేదాలు ఎందుకు వస్తాయి ఇప్పుడే వస్తున్న రంగంపేట కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన సంతోష్ బాబు అనే వ్యక్తి ఇక్కడ ఉన్నారు కావచ్చు ఆయన ఆయన నా దగ్గరకు వచ్చి సార్ అయిపోతుంది సార్ నా దగ్గరకు వచ్చే టైం అంటే కష్టమైతే సార్ నిమిషం రంగంపేట సంతోష్ బాబు ఎక్కడున్నా స్టే కనబడాలి లేదు నాకు తెలియదు సార్ నాకు తెలియకుండా ఆయన మెసేజ్ పెట్టిండు రంగంపేట బాబు అనే వ్యక్తి మెసేజ్ పెట్టిండు సార్ సార్ ఒక్కసారి ఇప్పుడు స్టే బాధ అనిపిస్తుంది సార్ మేము అనం సార్ నేను లేనప్పుడు కేశవ కేశవరెడ్డి మండల ప్రెసిడెంట్ ఉన్నప్పుడు నేను జెండా మోస రాఘవరెడ్డి రెడ్డి మండల ప్రసిడెంట్ ఉంటున్నప్పుడు చెండ మోసిన పాలపోసే మండల్ ప్రెసిడెంట్ జెండా మోసరా పాషం ప్రయాందర్ రెడ్డి మండల ప్రెసిడెంట్ ఉంటున్నప్పుడు జెండా మోసిన ఇప్పుడు కూడా వస్తున్నా పాత కొత్త ఎందుకంటే సార్ నాకు అంత అంకారమా గౌరవమా కానీ నేను అడిగే హక్కుంది మీ పక్కపడి కూర్చునే హక్కుంది నాకు అంత మీరు నేను అడిగినా సార్ ఏమడిగినా సార్ ముందు నుంచి పనిచేస్తున్నాడు ఒక పదివేను సార్ అన్న తప్ప అదే నా మాదిగోకిస్తారా అని అంటే మాది యాద భారత రాజ్యాంగ రాజ్యం మాదిగోడు సార్ నా దేవుడు అంబేద్కర్ కూడా సిద్ధాంతం చెప్పాడు సార్ బోధించు సమీకరించు పోరాడు అన్నాడు బోధించిన కొన్ని రోజులు సమీకరించిన ఈ రోజు పోరాడే సమయం వచ్చింది సార్ కూట కూ మమ్మల్ని ఎందుకు విలువద్దు ఎందుకు విలువద్దు ఎందుకు మాట్లాడదు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కాదా మేము అంటే మాకు పదవి లేదా మాకు డబ్బు లేదా సార్ ఒక్కడు సార్ మా అయ్యా లంచాలు తీసుకొని కూడ పెట్టుకొని రాజకీయంలో పోలేదు సార్ మా అయ్య వాళ్ళు రాజకీయంలో తప్పుకుంటా వచ్చి పొలిటికల్ గా రాలే సార్ నేను జెండా మోసుకున్నా అదే జెండా నమ్ముతున్నా ఆ జెండా ప్రకారమే చేస్తున్నా తప్ప మేము వేరే చేస్తారా సార్ సార్ ఒకడే సార్ మీరు మీరు నా పక్కకున్నారు మీరు చచ్చిపోతే కాంగ్రెస్ పార్టీ చొండ కప్పాలన్నారని వేరే కాదు కొంతమంది నాయకులు సార్ అసలు ఈ మండలంలో ఇద్దరి ట్యాక్సీలు గుర్తించినప్పుడే కాంగ్రెస్ పార్టీలో అన్నారు అది ఎవరిడెన్స్ ఉంది సార్ ఎవరిడెన్స్ ఉంది సార్ అది మీ మీద నాకు కనీసం సార్ నాకు ప్రేమ ఉండదు నా ఫోటో పెట్టుకుంటే ఏమవుతుంది సార్ వాళ్ళు ఇంటికో బెదిరిస్తారా పెట్టుకుంటే కథ పేరు సత్రానంగా పెట్టుకోవాలి లేకపోతే పక్కన పెట్టుకోదాన్ని బెదిరిస్తారా అది ఉందా ఉన్న ఎవరు వద్ద వాడు పెట్టుకుంటే ఎవరి ప్రేమ ఉంటారు

సరే సార్ మీ మాట మన్నించి ఇక్కడైనా మీరు చొరవ తీసుకొని అందరి ఏకతాటిపైకి తెచ్చి పార్లమెంట్ ఎన్నికల్లో మన మండల్ నుంచి కూడా ఒకసారి అన్న కూడా రాలే అది ఏమైందో ఏకత ఈసారైనా అందరం ఏకతాటిపైకి ఉండి పార్లమెంట్ ఎన్నికల్లో ఈ ఆరు మండలాలల్లా మన ఇళ్లంతకుంట మండలి మెజార్టీ ఇద్దామని అందరం ఏకతాటిపైకి మీరే కూర్చోబెట్టి చొరవ చేసి ఈ రోజు నుంచైనా విభేదాలున్నా ఏమున్నా ఉన్నా పక్కన పెట్టుకొని చేద్దామని కానీ బయట వాడెవడు వీడెవడు వాడెంత వీడెంత అంటే చెప్పటం ఉంటుంది సార్ పిల్లి కళ్ళు మూసుకొని పాదాలితే ఎవరు పూర్తలేదు అంటారు కానీ అది మంచిది కాదు పిల్లిని వేసి కట్టేస్తే అది పులతది సార్ దయచేసి వీడేందుకు పక్క పలిసిన పోరాడు ఒక మాదిగా బిడ్డ వారికి ఉండాలంటే డబ్బులు లేవు మాట తెల్లంగా పట్టలేసుకొని వేసుకొని అనుకుంటారు కావచ్చు కానీ దోమ ఎత్తు ఉంటుంది సార్ గిన్నుంటది ఆ గంట పెద్ద ఏనుగు చెవులు చూస్తే ఆ ఏనుగు గిలగిల కొట్టుకోవాల్సి సార్ నేను దోమ లాంటి వ్యక్తి సార్ సారి గుర్తు పెట్టు నేను పార్టీలు పనిచేస్తాను కాబట్టి దయచేసి అందరూ అనేతగా భావించాలి ఏమైనా తప్పుగా గొనిస్తే క్షమించాలని కోరుకుంటూ అవకాశం అవకాశం నమస్కారం తెలియజేసి చూస్తున్నా